హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరికన్నా డబ్బులు ఇచ్చి మోసపోయి ఉండారా? దయచేసి ఇంకా డబ్బులు ఎవరికి ఇవ్వకండి. డబ్బులు ఎవరికి ఊరక రావటం లేదు, కష్టపడితేనే వస్తాయి. మన లలిత జ్యువెలరీ ఆయన చదువుతాడు కదా, గుండు పప్ప, అట్లా అనమాట. డబ్బులు ఎవరికి ఊరకే రావటం లేదు. నేను ఆ డబ్బులు మీనింగ్ మీద ఒక టాపిక్ చెప్తాను మీకు ఫ్రెండ్స్. నచ్చితే నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక 2010లో నేను ఒక అతను నన్ను పైసలు అడిగాడు. అడగంగానే అప్పుడే నా కాడ 2 లక్షలు ఉండే. ఆ 2 లక్షల రూపాయలని 2 రూపీస్ ఇంట్రెస్ట్కి మా తమ్ముళ్ళని కూడా పిలిపించి నోటు రాసి ఇచ్చా. అది నా మాటలో మీకు అనుభవం కావాలని నేను చెప్తున్నా. నేనేమి గొప్ప కోసం చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఇది గమనించండి. నాకు ఎంత బాధాకరం ఉంటే చెప్తున్నానో అర్థం చేసుకోండి. అయితే తను మా కులం కూడా కాదు, వేరే కులం అయినా నమ్మి అన్నయ్య అన్నయ్య అంట, చెల్లెమ్మ నీ డబ్బులు పువ్వుల్లో పెట్టేస్తాను చెల్లెమ్మ అంటే ఇచ్చా. ఇస్తే ఇంకా 2 రూపాయలు వడ్డీకి తీసుకున్నవాడు ఒక్క నెల కూడా ఇంట్రెస్ట్ కట్టలే. ప్రతి నెల 4000 వస్తాయి, 1 లక్ష రూపాయలు చీటీ వేయచ్చు, ఇంకొక 1000 రూపాయలు ఎదురేసుకోనని నేను ఆలోచన పెట్టుకొని ఇచ్చా. కానీ ఇంకొక నెల కూడా ఇవ్వలే. ఇవ్వకపోగా ఇప్పుడు కనీసం 15 సంవత్సరాలు అయినా వాళ్ళ మోసపూరితమైన క్రియలు చూడండి. కార్లు కొంటున్నారు, బిల్డింగ్లు కడుతున్నారు, కొడుకులను అమెరికా పంపించారు. కానీ నా 2 లక్షలు ఇవ్వటానికి వాడికి మనసు రావట్లా. వాడు ఎంత పెద్ద ఎదవ, వాడు ఎంత పెద్ద ఎదవైతే అట్లా ఇప్పుడు బిల్డింగ్లు కడుతున్నాడు, అమెరికా పంపించాడు అంటే నాలాంటి వాళ్ళని ఇంకెంతమందిని మోసం చేశాడు కదా. మళ్ళీ మా ఊరోడే, బయట ఊరోడు కూడా కాదు, మా ఊరోడే, మా కులం కాని కులమోడు, పెద్ద వేస్ట్ గాడు. వాడిని ఇక నమ్మిన ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తా. వాడి ప్రొఫైల్ ఫోటోని స్క్రీన్ షాట్ చేసి మీకు పెట్టి వాడి పని చెప్తా. మీరే చెబుతారు ఇసుంటి ఎదవా అని. మీరే కామెంట్లు కూడా పెట్టచ్చు, ఇసుంటి ఎదవక డబ్బులు ఇచ్చింది నువ్వు ఆంటీ అని మీరే బాధపడచ్చు. ఇప్పుడు మనకు తెలిసింది, తెలిసినా ఇవన్నీ తెలుసు, కానీ మళ్ళీ మనల్ని ఇంకా అంటాడు, మాకు బోకే జరగట్లేదమ్మా, ఇబ్బందులు ఉండయమ్మా అని నటిస్తున్నాడు. ఇవన్నీ దేవుడైతే చూస్తున్నాడుగా, మనం చూడకపోయినా. వాడికి బోక జరగట్లేదో, అమెరికాలో పంపిస్తున్నాడో కొడుకుల్ని. నాకు కూడా వేరే ద్వారా కబురు వచ్చింది, అందింది. కానీ వాడు చేసిన పాపాలు పోని వాడి బిడ్డలకు తగలకూడదు. ఒకవేళ వాడి బిడ్డలకు తగిలినాయి అనుకో, వాడు ఏడుస్తూ ఉంటాడు, దేవుడు చూస్తూ ఉంటాడు.
ఒక్కొక్కసారి మనం కన్నీటితో ప్రార్థిస్తాం కదా, అది ఎక్కడికి పోదు, వృధా కావు. నాకు అదే అనిపిస్తుంది. నా బిడ్డల్ని కూడా వృద్ధి చేసాడు ప్రభు. నేను ఎవరిని మోసపుచ్చలేదు, మోసపుచ్చలేదు. నేనన్నా మోసపోయాను కానీ డబ్బులు ఇచ్చి నేను ఎవరిని మోసపుచ్చలా. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉన్నాడు ఒకడు గొప్పోడు. నా కాడ రూపాయి ఉందని అడిగారు, ఇచ్చాను. వాళ్ళు దాన్ని తీసుకొని ఇస్తే మంచోళ్ళు, ఇవ్వలేదనుకో వాళ్ళకి ఎప్పటికైనా కానీ సరే ఖచ్చితంగా తగిలిద్ది. నా చేత్తో పైసలు ఇచ్చాను కదా, వాళ్ళు తిరిగి ఎవరైనా ఇవ్వకపోతే వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒకటి కన్ఫర్మ్ ఇదైతే. ఎందుకంటే ప్రేమతో ఇస్తున్నా నేను. వాడు నా ఇంటికి పైసలకు వచ్చినప్పుడు మా అన్నయ్య మా తమ్ముడు వాళ్ళు రాయటానికి, పత్రం రాయటానికి లేట్ చేశారు. వాడికి ఈలో ఫోన్ వచ్చింది. అప్పుడు చిన్న ఫోన్లు ఉంటాయి కదా, ఎక్కడుండావు అని అడిగితే పక్కిల పడతానికి వచ్చాను అన్నాడు. పక్కిల పడతానికి వచ్చాను అన్నప్పుడే నాకు అనిపించింది, వీడు పక్కిల పడతానికి వచ్చాను అంటున్నాడు. మళ్ళీ నేను వాడిని అన్నయ్య అన్నయ్య అంట, పక్కిల పడతానికి వచ్చాను అంటున్నాడు. లేవని చెబుదాము, ఒక వారం తర్వాత రాందాము అనుకున్నా. ఛీ, నా పరువు పోయిద్ది, ఇస్తానని ఇవ్వకపోతే లేవు కావాలి వీళ్ళ కాడ, వీళ్ళు ఏతులు పోతున్నారు, గొప్పలుగా చెప్పుకుంటున్నారు అనుకుంటారన్న ఫీలింగ్తో నేను డబ్బులు ఇచ్చా. నా ఫీలింగ్లు మీరు ఎవ్వరూ అనుభవించవద్దు, మొఖమాటం లేకుండా చెప్పేయండి. నెల రోజుల దాకా దొరకవన్నాం అనుకో వాడు మర్చిపోతాడు, వారం దాకా దొరకవన్నాం అనుకో మర్చిపోతాడు, 2 డేస్ దాకా దొరకవన్నా మర్చిపోతాడు. మన దగ్గర మళ్ళీ 2 డేస్, ప్రతిసారి 2 డేస్ అని పెడతా ఉంటే వాడే మర్చిపోతాడు. నాకు బుద్ధి గడ్డి తిని ఇప్పుడు నా చెప్పుతో నేనే కొట్టుకుందాం అనిపిస్తున్నట్టు అయ్యిందనమాట. పిల్లలు ఎదిగేలోపు మా కాడ పైసలు లేవు. ఇప్పుడు చిన్నప్పుడు పైసలు ఉండయి ఇచ్చాము. పిల్లలు ఎదిగి పెద్ద పెద్ద ఫీజులు అయినాక ఇప్పుడు డబ్బులు లేవు. కానీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏమైనా బాగుపడ్డారా? కానీ కొంతమంది బాగుపడలేదు. కొంతమంది అంటే నాకు తెలిసింది గాలి కబురు, నిజమో ఉట్టిదో నాకైతే తెలియదు. కొడుకుని అమెరికా పంపించాడని నాకు ఒక 6 మంత్ బ్యాగ్ తెలిసింది. మొన్న కూడా తెలిసింది, ఇల్లు కడుతున్నాడు, డూప్లెక్స్ బిల్డింగ్ కడుతున్నాడు అని చెప్పింది. అటేటప్పుడు నేనేమన్నా చెప్పినా ఫ్రెండ్స్, మీకు జరిగితే మీరు కూడా చెప్పించరా? నేను మీకు చెప్పుకుంటున్నా, నాలాగా మీరు మోసపోకూడదని. లేకపోతే నా ఇంట్లో స్టోరీ ఏం మీకు కావాలని చూడలే. ఎవరైనా నాలాంటి అమాయకురాలు ఉంటే వడ్డీకి ఆశపడి ఇచ్చింది అని అనుకోవద్దు. ఇక మనం బ్యాంకులో పెట్టుకుందాం, భద్రపరచుకోండి దయచేసి. తొందరపడి ఎవరి చేతిలో ఎవరికి డబ్బులు పెట్టొద్దు. ఇక పైసలు ఏం ఊరక రావట్లేదు ఎవరికి. ఇందుకే వాళ్ళు ఎత్తకపోతారు, మన డబ్బులకి సమాధానాలు ఉండవు, మనల్ని ముంచుతారు. వాడు అట్ట లోకులు ఎన్ని డబ్బులు ముంచే బిల్డింగ్లు కడుతున్నారు, వాళ్ళు బిల్డింగ్లో ఉంటారు, మనం పూరేళ్లలో ఉండాలి.
ఇట్లాంటి ఎదవల్ని దేవుడు క్షమించడు. ఈరోజు వాడు సంబరపడచ్చు, 10 మందిని ఆనందపరిచానని. 10 మందిని సంతోషపెట్టి నువ్వు ఆనందపడు, ఆ దేవుడు చూస్తాడు. 10 మందిని దుఃఖపెట్టి నువ్వు సంతోషపడ్డావు అనుకో, నువ్వు ఎంత కీడు అనిపిస్తావంటే అది అంతకంత చెప్పే అంత ఉండదు. మన కళ్ళ ముందే చూపిస్తున్నాడు దేవుడు ఇవాళ రేపు. ఎప్పుడు దాకా ఎందుకు, ఇప్పుడు మా కళ్ళ ముందే మనకు ఎవరు పాపాలు వాళ్ళకి చూపిస్తున్నాడు, ఎవరు చేసిన పాపాలు వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకు కూడా అదే తగులుద్ది. నన్ను ఏడిపించుకుంటూ వాళ్ళ పెళ్ళాలని వాళ్ళు సుఖంగా ఉంటే బాగుండిద్దా? బాగుండా నేనేమనుకోవట్లా, కానీ నా డబ్బులు నాకు ఇచ్చి వాళ్ళు సుఖంగా ఉండాలి ఉంటే. కానీ మనకి ఇవ్వకుండానే కారులు కొంటము, బిల్డింగులు మంచి మంచి కిరాయిలు కొంటము, ఇటు చేస్తున్నారు. ఎందుకు? ఇవాళ ఇక్కడ ఇహలోకమందు నువ్వు ఏ పాటైనా పడతావు, రేపు దేవుడి కాడ నరకాగ్ని గుండంలో కదా నువ్వు పడేది. నీ బతుకు ఎంత, నువ్వెంత. కొంతమంది నాకు ప్రభువా నా అప్పులు తీర్చు ప్రభువా అని ప్రార్థనలు చేస్తున్న వాళ్ళ మీద నాకు జాలి లేదు. ఎందుకో చెప్పనా? అసలు ఎందుకు చేయాలి అప్పు? ఎందుకు చేసే అప్పు? నువ్వు కన్న పిల్లకి నువ్వు పెళ్లి చేయాలని తెలీదా? పెళ్లి చేయాలనిపించినప్పుడు అప్పు చేయాలనుకుంటే దాపెట్టాలి, లేదా నీ స్థితిలోనే నువ్వు కట్నాలు ఇచ్చుకొని పెళ్లి చేసుకోవాలా. ఒకళ్ళు ఇల్లు కట్టాలనే ఉంది నీకు, తగిన ఇల్లు వేసుకో, అప్పు ఎందుకు చేయాలా? అప్పులు చేసి అప్పు చేసే ప్రతి వాడు, ప్రతి ఆడదే అది నాశనానికే అప్పు చేసిద్ది. ఒకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను ఆడదానిగా చెప్తున్నా, ఆడది కూడా అప్పు చేస్తే మట్టుకి ఆ ఇల్లు సంసారం నాశనానికే చేస్తుంది, కష్టాలు తెత్తానికే అప్పులు చేస్తుంది ఆడదైనా. మగోడు చేస్తే కూడా మగోడు కూడా అంతే, ఆ ఇంట్లో బాధలకి సాధలకి పడటానికే అప్పులు చేస్తాడు. అప్పులు తీర్చు ప్రభు అని ప్రార్థనలు చేయొద్దు దయచేసి. అప్పులు చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇదే నేను చెప్పే ప్రతి మాట. ప్రతి ఒక్కళ్ళకి, దేవుని బిడ్డలైనా సరే దేవుని బిడ్డలకు కాకపోయినా సరే అప్పులు మట్టుకు చేయొద్దు. అప్పు ఎంత దరిద్రమో తెలుసా? అప్పు ఉంటే నీకు మనశ్శాంతి ఉండదు. అసలు ఇచ్చినోడికి ఇంకోటి తెలుసు మీకు టాపిక్, అప్పు ఇచ్చినోడు, అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చినోడికి దాసుడు. అంటే నువ్వు వాళ్ళ ఇంట్లో బాత్రూమ్లు కడిగేదానివి, బట్టలు ఉతికేదానివి, గిన్నెలు తోమేదానివి తెలుసా? వాళ్ళ ఇంట్లో బాత్రూమ్ నువ్వు కడుగుతావు ఎప్పుడన్నా? అప్పు తీసుకుంటే కడిగినట్టే. అప్పు నువ్వు తీసుకున్నావు అనుకో, వాళ్ళ ఇంట్లో గిన్నెలు నువ్వు కడిగినట్టే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇడిచిన బట్టలు నువ్వు ఉతికినట్టే. ఇదైతే షూర్, నేను నిజంగా చెప్తాను ఫ్రెండ్స్, మీరు మోసపోవద్దు. అప్పులు ఇచ్చేవాళ్ళు ఇవ్వద్దు, తీసుకున్న వాళ్ళకి సిగ్గు వచ్చింది వీడియో చూస్తే, ఇచ్చే వాళ్ళకి కూడా బుద్ధి వచ్చింది, ఇవ్వద్దు అని బుద్ధి జ్ఞానం రావాలని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. నా కడుపు మండి కాదు ఫ్రెండ్స్, నమ్మండి నా మాట. దయచేసి నా వీడియోని ముందుకు తీసుకుపోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలిసేటట్టు షేర్ చేయండి. ఇదే నా మనవి, నా విన్నపము. ఓకేనా? Bye bye friends.